హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. నేను మీ సారిక. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని సేవింగ్ అండ్ బడ్జెట్ టిప్స్ గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఎందుకో ఈ టాపిక్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ చాలా ఇష్టం కూడా. నాకు ఫస్ట్ నుండి కూడా కొంత అమౌంట్ నా దగ్గర ఉంటే దాన్ని దేని దేనికి ఎలా వాడాలి, ఎలా సేవ్ చేయొచ్చు అన్న వాటి మీద చాలా అయితే వర్కౌట్ చేస్తాను. నాకు వాటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఈ వీడియోలో నాకు తెలిసిన టిప్స్, అలానే నేను ఏమైతే ఫాలో అవుతానో money save చేసే విషయంలో అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలానే నా ప్రీవియస్ వీడియోలో కూడా ఒక 10 టిప్స్ అయితే షేర్ చేసుకున్నాను జనరల్గా ఎలా money save చేయొచ్చు అని. అది కనుక చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక్కొక్క నెల ఒక్కొక్కలాగైతే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా అయితే ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అది బాగా అయితే వర్కౌట్ అవుతుంది. సో మామూలుగా ఎవ్రీ మంత్ ఇంటికి ఇంత అమౌంట్ అని ఫిక్స్డ్గా ఒక అమౌంట్ అనుకొని దాన్ని అయితే క్యాష్గా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకుంటాను. మనం ఇలా క్యాష్గా ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా వరకు అయితే money save చేయొచ్చండి. ఎందుకంటే మనం వెళ్ళే ప్రతి దగ్గరికి క్యాష్ తీసుకు వెళ్ళి ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి వస్తువుకి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. మనం ప్రతి దగ్గరికి ఫోన్పే చేస్తూ ఉంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ఐడియా లేకుండా పోతుంది. లేదు ఎమర్జెన్సీ ఎక్కడైనా ఒక 40, 50 ఇలా అన్నప్పుడు ఫోన్పే అయితే పర్లేదు, కానీ మోస్ట్లీ ఫోన్పే, జీపే ఇలా కాకుండా క్యాష్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఎంత ఖర్చు పెడుతున్నాం ఒక వస్తువుకి అన్నది మనకు ఒక ఐడియా వస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టడానికి ట్రై చేస్తాము. రేర్ కేసులో ఫోన్పే, జీపే అయితే ఓకే, కానీ రెగ్యులర్గా ఇలా క్యాష్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆడవాళ్ళు అనుకుంటే ఏమన్నా చేయొచ్చు కదా. సో ఒక హౌస్ వైఫ్గా మనీని చాలా రకాలుగా సేవ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ప్రతి నెల ఇంటికి సరుకులు కొనుక్కుంటూ ఉంటాం కదా, దాన్ని అప్పుడప్పుడు వెళ్ళి కొనుక్కోకుండా నెలకి ఒకసారిగా సరుకులు తీసుకొచ్చి పెట్టుకుంటే చాలా క్లియర్గా ఉంటుంది మనకు బడ్జెట్ ఎంత అవుతుంది, ఎక్కడ ఎక్కువ money ఖర్చు అవుతుంది ఏంటి అన్నది. ఇలా సరుకులు కొనేటప్పుడు కూడా మనం ముందుగానే ఒక పేపర్లోనో లేకపోతే ఫోన్లోనో ఎక్కడో మనకి ఏమేం కావాలో నోట్ చేసుకుని వెళ్ళి వాటిని మాత్రమే కొనుక్కో రావడానికి ట్రై చేయాలి. అలా కాకుండా మనం ఇప్పుడు ఎప్పుడైనా సరుకులు కొనాలి అంటే మనం కొనేది ఐదర్ డీమార్ట్లో అయినా సూపర్ మార్కెట్లో అయినా కొంటూ ఉంటాము. మనం ట్రాలీ తీసుకుని వెళ్తూ ఉంటే కంటే కనిపించిన వస్తువు అంతా ట్రాలీలో పడేసుకొని ఫైనల్గా బిల్ వేసుకొని అయితే వచ్చేస్తాము. దాంట్లో మనకు అనవసరంగా కొన్న వాటివి కూడా చాలా వరకు ఉంటాయి. సో అంటే అనవసరం అంటే అప్పటికి మనకు అవసరం లేదు అన్న వాటి కూడా కొనేస్తూ ఉంటాము అలా కంటికి కనిపిస్తూ ఉంటే. సో అలా కాకుండా గట్టిగా మన మనసులో అనుకొని ఇవి మాత్రమే మనకు అవసరమని ఒక పేపర్లో ఇంటి దగ్గరే కూర్చొని ఏవే కావాలి అనుకొని రాసుకొని వెళ్ళి కొనుక్కుంటే అక్కడ కూడా చాలా వరకు money save చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా కంఫర్ట్, సర్ఫ్ ఇలా కొన్ని సరుకులు ఉంటాయి. వీటిని ఎప్పుడైనా ఆఫర్లో ఉన్నప్పుడు కొంచెం బల్క్లో కొని పెట్టేసుకుంటే 2-3 నెలలు ఈజీగా అయితే వచ్చేస్తాయి. మెయిన్గా కూరగాయల విషయానికి వస్తే ఎప్పుడు ఏం చేసుకోవాలని మనం క్లారిటీగా రాసుకొని దానికి తగ్గట్టుగా ప్రతి వారం వెళ్ళి సూపర్ మార్కెట్లో కొనుక్కొని వచ్చి పెట్టుకుంటే చాలా money save చేయొచ్చండి. అలా కాకుండా ఎప్పటికప్పుడు పక్కన షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చులే, అని ఎవ్రీడే అలా వెళ్తూ ఉంటే మనకే తెలియకుండా ఆటోమేటిక్గా ఎక్కువ మనీ అయితే ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం వారానికి సరిపడా కూరగాయలు సూపర్ మార్కెట్ వెళ్ళి కొనుక్కుంటే ఖచ్చితంగా ఒక 300 నుంచి 400తో అయిపోతుంది. అదే మీరు అలా కాకుండా డైలీ పక్కన షాప్కు ఎక్కడికి వెళ్ళి కొనుక్కుందాం అనుకుంటే మనం షాప్కు వెళ్తే మినిమం 100 రూపీస్ అవుతుందండి. అదే వారానికి ఎత్తుకుంటే దగ్గర దగ్గర 600 నుంచి 700 దాకా అయిపోతుంది. సో అలా కాకుండా వారానికి మనం ఏం చేసుకుంటాం ఏంటి అనేది, ఏమేం కావాలి అనేది ఒక్కసారిగా సూపర్ మార్కెట్ అలా వెళ్ళి కొనుక్కొచ్చుకోవడమే చాలా బెస్ట్ ఆప్షన్ నాకు తెలిసి. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా పర్సనల్గా షాప్ చేసుకోవాలి, బట్టలు కొనుక్కోవాలి, లేకపోతే ఇంకేమన్నా పర్సనల్గా కొనుక్కోవాలి అన్నప్పుడు మనకి ఏదైనా అవసరము అనుకుంటే ఖచ్చితంగా దాని షాప్కి వెళ్ళి కొనడానికి ట్రై చేయాలి. అలా కాకుండా అమెజాన్లోనో లేకపోతే ఇంకేదో ఒక వెబ్సైట్లోనో ఓపెన్ చేసి అలా స్క్రోల్ చేస్తూ ఉంటే మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి. సో కొన్ని టెంప్ట్ అయి కొనేస్తూ ఉంటాము, కొన్ని కార్ట్లో యాడ్ చేసుకొని ఎప్పుడో ఒకసారి కొనేస్తూ ఉంటాము మనకే తెలియకుండా. సో అలా కాకుండా మనకేం కావాలి, మనకి ఏది అవసరం కరెక్ట్గా అప్పటికి అనుకొని చూసి మన షాప్కి వెళ్ళి కొనుక్కోవడం బెస్ట్. లేదు మీకు ఖచ్చితంగా ఏదన్నా అమెజాన్లో పర్చేస్ చేసుకోవాలి అంటే మీకు ఏది కావాలో అది మాత్రం చూసుకొని అక్కడ వరకు కొని షాపింగ్ స్టాప్ చేసేలాగైతే మనలో మనకు కంట్రోల్ ఉండాలి. కొంతమంది ఏంటంటే మనం చాలా సాక్రిఫైస్ చేసేసి money save చేసేసుకోవాలనుకుంటూ ఉంటారు. సాక్రిఫైస్ కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదన్నా ఒక 2 డ్రెస్సెస్ కొనుక్కోవాలి అనుకోండి, అదే మనం అమెజాన్లోనో లేకపోతే ఇంకేదో ఒక వెబ్సైట్లో ఓపెన్ చేసి చూస్తుంటే చాలా నచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ కొనేస్తే మనం ఆ టైంకి వేసుకోం కదా, మనం ఒక 2 డ్రెస్సులు వేసుకొని రిమైనింగ్ అలా మూల పడేస్తూ ఉంటాము. సో అలా కాకుండా మనకు అప్పటికి ఏది అవసరం ఆ టైంకి అన్నది చూసుకొని స్మార్ట్గా షాప్ చేస్తే చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. మనం అనుకోవాలే కానీ మనీని ఎలా అయినా సేవ్ చేసుకోవచ్చు అండి యాజ్ ఏ హౌస్ వైఫ్గా. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక ఫిక్స్డ్ అమౌంట్ తీసుకొచ్చి క్యాష్గా ఇంట్లో పెట్టేసుకుని దాంట్లో నుంచి ఈ ఖర్చు అంతా పెట్టుకుంటాను అని. మంత్ అంతా అయిపోయేసరికి అందులో నుంచి ఎంతో కొంత మనీ ఖచ్చితంగా అయితే సేవ్ చేస్తాను. సో అలా సేవ్ చేసిన మనీ పక్కన తీసి పెట్టేస్తాను. నెక్స్ట్ మంత్కి ఒకవేళ మిగిలితే దాన్ని అంతా ఒక దగ్గర యాడ్ చేస్తూ వస్తాను. ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తుంది. సో దాంతో కాయిన్ కొనుక్కోవడమో లేకపోతే చెప్పాలి అంటే ఇంట్లో కిచెన్లో ప్రతి ఒక్క వస్తువు అలా సేవ్ చేసిన మనీతో నేను కొన్నదే. మనం అలా సేవ్ చేయకపోయినా నార్మల్గా ఇంట్లో ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టేసినా కూడా ఖర్చు అయిపోతుంది. సో అలా కాకుండా కొంత అమౌంట్ తీసి పక్కన పెడితే ఎంతో కొంత అమౌంట్ ఖచ్చితంగా సేవ్ చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే money save చేయాలి అంటే చాలా సాక్రిఫైసెస్ చేసేయాలి, మనకు నచ్చినట్టు కూడా చిన్న చిన్న ఆనందాలు తీర్చుకోలేము అనుకుంటూ ఉంటారు. అలా ఏముండదండి. చెప్పాలి అంటే ఇంట్లో A to Z ప్రతి ఒక్కటి నేనే చూసుకుంటాను. పిల్లలకు సంబంధించిన విషయాలు, వాళ్ళకి బట్టలు కానీ టాయ్స్ కానీ ప్రతిదీ ఇలా సేవ్ చేసిన మనీలో నుంచి కొంటూ ఉంటాను నేను.
ఇలా
కిచెన్కి సంబంధించి ఇంటికి సంబంధించిన ప్రతి ఖర్చు నేనే చూసుకోవడానికి ట్రై చేస్తాను ఇలా సేవ్ చేసిన మనీతోనే. ఇలా ఒక చేతి మీదే ఖర్చులు జరుగుతూ ఉంటే ఒక క్లారిటీ అయితే వస్తుంది, ఎంత మనీ ఖర్చు అవుతుంది, ఎంత సేవ్ చేస్తున్నాం అన్నది. ఎవ్రీ మంత్ ఇంత అమౌంట్ అని సైడ్ పెట్టేస్తానని చెప్పాను కదా ఖర్చులకి, దాంట్లో నుంచి సేవ్ చేసుకొని ఎవ్రీ మంత్ అలా రొటేట్ చేస్తూ ఉంటాను. అలా మిగిలిన డబ్బులతోనే ప్రతి ఒక్క వస్తువు కొనడానికి ట్రై చేస్తూ ఉంటాను. అంటే ప్రతి నెల అన్నీ ఒకేసారి కొనను. సో మంత్లీ మంత్లీ ఒక్కొక్క వస్తువు కొనడానికి ట్రై చేస్తూ ఉంటాను.
అలా సేవ్ చేసిన మనీతో కొంచెం అమౌంట్ ఉంటే కిచెన్లోకి ఏమైనా కావాలి అంటే కొనుక్కోవడం, కాస్త బల్క్గా అమౌంట్ ఉంటే ఏదైనా కాయిన్ కొనిపెట్టడం అయితే చేస్తూ ఉంటాను. చెప్పాలి అంటే నాకు సంబంధించిన ఏదైనా వస్తువులు కొనుక్కోవాలన్నా కూడా ఆ మనీని యూస్ చేస్తూ ఉంటాను. ఇదండి ఇవాళ వీడియో. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఏమైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీరు కనుక ఇలా ఫాలో అవుతూ ఉంటే వెల్ అండ్ గుడ్, లేదు అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి ఒకసారి, మీకే చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.